ఈనాడు సంబంధించిన వాసవి మాత ఈ దేశంలోనే ఆర్య వైశ్యుల ఆరాధ్య దైవమైన వాసవి మాతని గౌరవించాలని కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ ముందు కొన్ని సామాజిక వర్గాలకు సంబంధించిన హామీలు ఏదైతే ఇచ్చారో హామీలలో భాగంగానే ఈనాడు వాసవి మాతని గౌరవించుకుంటూ, ఆర్యవైశ్యులను గౌరవించుకుంటూ ఈనాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కలిసి పెనుగొండ పట్టణానికి సంబంధించినంత వరకు వాసవి పెనుగొండగా G O number one four nine five ప్రకారం ఇచ్చి దీన్ని త్వరలో ఒక పబ్లికేషన్ కూడా వస్తూ ఉంది. దీన్ని హృదయపూర్వకంగా స్వాగతిస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, అలాగే బీజేపీ ప్రభుత్వాన్ని, బీజేపీకి కూడా హృదయపూర్వకంగా ఈ ప్రజల తరపున అభినందనలు, ధన్యవాదాలు అర్పించుకుంటా ఉన్నాం. ఈనాడు వాసవి పెనుగొండగా నామకరణం జరిగిన సందర్భంగా ఈనాడు గజెట్ నోటిఫికేషన్ ద్వారా త్వరలో గజెట్ రాబోతోంది. తద్వారా గ్రామం పేరు మార్పు జరుగుతుంది భవిష్యత్ కాలంలో అనే మాట G O number one four nine five ద్వారా జరిగిన ఒక ప్రక్రియ ప్రభుత్వ జియో గవర్నమెంట్ ఆర్డినెన్స్ ప్రకారం ఆర్యవైశ్యులకు ఒక గౌరవాన్ని, ఆ మాత యొక్క గౌరవాన్ని, ఆ మాత యొక్క ప్రదేశాన్ని ఒక ఉన్నతమైన స్థితికి తీసుకెళ్లాలన్న ఆలోచనతోటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ఒక మంచి నిర్ణయాన్ని నియోజకవర్గ ప్రజల తరపున, గ్రామ ప్రజల తరపున, మండల ప్రజల తరపున కూడా హృదయపూర్వకంగా అభినందనలు, జిల్లా ప్రజల తరపున అభినందనలు, రాష్ట్ర ఆర్యవైశ్యుల తరపున కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియపరచుకుంటా ఉన్నాం. ఏ దేశంలో ఉన్నా ఆర్యవైశ్యుల యొక్క మాత యొక్క గౌరవాన్ని ఇముడించే విధంగా ఒక పెనుగొండ అని చెప్పుకోకుండా వాసవి పెనుగొండగా ఈనాడు పెనుగొండ పట్టణానికి వచ్చేసిన యాత్రికులు, అభిమానులు మాత యొక్క కరుణా కటాక్షాలతోటి చాలామంది భక్తులు ఆర్యవైశ్యులే కాకుండా ఇతర కులాల నుంచి కూడా వాసవి మాతను పూజించే వారందరినీ కూడా భవిష్యత్తులో మీ అందరి యొక్క గౌరవాన్ని నిర్మించడానికి, మీ అందరి యొక్క ఆలోచనని గౌరవించడానికి ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మీ అందరి యొక్క కోరికను తీర్చడంలో ప్రభుత్వం సఫలీకృతమైందనే మాట ఈనాడు రాష్ట్ర ప్రజలకి, రాష్ట్ర ప్రభుత్వ కూటమి ప్రభుత్వాన్ని కూడా అభినందనలు తెలియపరుచుకుంటా ఉన్నాను నేను. ప్రత్యేకంగా ఈ దేశంలోనే పెనుగొండ పట్టణం వాసవి మాత జన్మస్థానంగా, వాసవి మాత యొక్క ప్రధాన భక్తుల్లో ప్రత్యేకంగా ఆర్య వైశ్యులు, తదుపరి ఇతర వివిధ సామాజిక వర్గాల్లో కానీ ఇతర హిందూ మతంలో కానీ వాసవి మాతని పూజించే అనేక మంది భక్తులు ఈనాడు పెనుగొండ రావాలంటే వాసవి మాత దగ్గరికి వెళ్తున్నాం, వాసవి పెనుగొండ దగ్గరికి వెళ్తున్నాం అని చెప్పుకునే ఒక ఉచ్చచారణతోటి భవిష్యత్తులో జరగబోతుందనే మాట చెప్తా ఉన్నాం. దీనికి ప్రత్యేకంగా గ్రామ సర్పంచ్ గారికి, గ్రామ ప్రజాపతులందరికీ, ప్రత్యేకంగా అఖిల పాక్ష అఖిల పక్షం కూడా ఈనాడు Telugu Desam party, Bharatiya Janata party, Janasena party, C P I, C P M అన్నీ కూడా ఏకాగ్రహంగా ఆ రోజు ఆమోదం తెలిపిన సందర్భంగా ఈనాడు ఈ జీవో వచ్చిందనే మాట వారికి కూడా ఈ పార్టీ వివిధ పార్టీలకు సంబంధించిన ప్రజాభిప్రాయంలో ఏకీభించిన సందర్భంగా వారికి కూడా హృదయపూర్వకంగా నా తరపున వ్యక్తిగతంగా ఏదైతే ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తానో దాన్ని సమర్థించిన సందర్భంగా వివిధ రాజకీయ పార్టీలను సమర్థించిన సందర్భంగా వారికి కూడా హృదయపూర్వకంగా ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు. ఇది ఒక చరిత్ర ఘట్టం. వాసవి మాతకి ఒక రికగ్నిషన్. వాసవి మాత ప్రపంచంలోనే వాసవి పెనుగొండగా నామకరణం చేయబడ్డది. వాసవి మాతని అభిమానించే వారందరూ కూడా వాసవి పెనుగొండకి వెళ్తున్నామని చెప్పుకునే ఒక ధైర్యాన్ని, ఇదివరకు ఏ పెనుగొండకి వెళ్తున్నామని అడిగేవారు, ఇప్పుడు వాసవి పెనుగొండ అంటే వాసవి మాత దగ్గరికి వెళ్తున్నాం అనే మాట ధైర్యంగా చెప్పుకోవడానికి ఇది ఒక నాంది పలికిన సందర్భంగా ఇది మరోరాని ఘట్టం అని చెప్పే మాట చెప్తా ఉన్నాం. ఈ నిర్ణయం ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి మరొక్కసారి వాసవి మాత యొక్క కరుణా కటాక్షాలు ఆశించేవాళ్ళు కానీ, వాసవి మాత మీద పూజించేవారు కానీ ప్రత్యేకంగా వారి తరపున కూడా ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు కూడా తెలియపరుచుకుంటున్నాము. Thank you. ఒక్కొక్కటిగా అమలు జరుపుతున్నాం, దాని మీద పేర్లు పెడతా ఉన్నాడు. ఉదాహరణ చూసాం, వైద్య కళాశాల గురించి ధర్నాలు చేస్తా ఉన్నారు, కోటి సంతకాలు చేస్తూ ఉన్నారు. వారికి ఒకటే చెప్తా ఉన్నా, అమరావతిని అభివృద్ధి చేయకుండా శూన్యం చేయగలిగారు మీరు. అభివృద్ధి కాకుండా పూర్తి కాకుండా శూన్యం చేయగలిగారు. కొంతల పొడసలేదు, రోడ్లు వేయలేదు. ఈ రాష్ట్రం ఏ ఏ రోడ్డుకి వెళ్ళినా ఒక అడవికి వెళ్తున్నట్టు. కారణం ఏంటంటే రోడ్లు లేకుండా ప్రాంతాలు ఉంటాయి, ట్రైబల్ ఏరియా సంబంధించినంత వరకు. రోడ్లు వేస్తే అక్కడ వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ ప్రకారం కొన్ని రహదారులు వేయడానికి వీల్లేదు. అలాంటి ప్రదేశానిగా ఆంధ్రప్రదేశ్ తయారు చేశారు. చింతిస్తూ ఉన్నాం మేము. ఒకటే చెప్తా ఉన్నాం, అమరావతిని పూర్తి చేస్తున్నాం. రెండు వేల ఇరవై ఏడు నాటికి పూర్తిగా ninety percent of the Amaravati road నిర్మాణం జరుగుతుంది. అక్కడ ప్రదేశాలు ఇప్పుడు మొన్ననే నిర్మలా సీతారామన్ గారు పదిహేను ప్రభుత్వ బ్యాంకుల్ని, ఇన్సూరెన్స్ కంపెనీల్ని శంకుస్థాపన చేసిన సందర్భంగా నిర్మలా సీతారామన్ గారు కూడా అభినందిస్తూ ఉన్నాము. కేంద్ర ప్రభుత్వం పూర్తిగా మద్దతు పలుకుతుంది ఈ రాష్ట్రానికి. అమరావతి నిర్మాణంలో పదిహేను వేల కోట్లు ఇచ్చారు. కతిమా అప్పు చేసో వచ్చే ఆదాయాన్ని బట్టో రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ నాటికి ninety percent of the Amaravati complete అవుతుంది. పోలవరం నూటికి నూరు పాళ్ళు రెండు వేల ఇరవై ఏడు నాటికి అమరావతి పోలవరం కూడా పూర్తి చేయగలుగుతాం. మరొక విషయం ఏంటంటే రెండు వేల ఇరవై ఏడు నాటికి మేము ఏదైతే పీపీపీ మోడ్లో హాస్పిటల్, కళాశాల, మెడికల్ కళాశాల ఏదో ఇచ్చామో మీరు పదిహేడు తెచ్చారు, మేము ఇప్పుడు వరకు ఆరు ఇచ్చాం, ఆరు కూడా పూర్తి చేయగలుగుతాం పీపీపీ మోడ్లో. ఉదాహరణ మీకు అందరికీ తెలియాలా, పీపీపీ మోడ్లో వన్ జీరో ఎయిట్ నడుపుతా ఉన్నాం, మీకు తెలుసో తెలీదు. ఈవేళ ఎక్కడ హాస్పిటల్ జరుగుతున్నాయి వైద్యం? మన దగ్గర హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ లేవు. అయినప్పుడు కూడా కార్పొరేట్ వైద్యాన్ని అందిస్తూ ఉన్నాం ఆరోగ్యశ్రీ పథకం ద్వారా. తప్పంటారా? ప్రభుత్వ హాస్పిటల్ చేయాలి కదా. But it is going on. మనకున్న దాంట్లో నిధులను బట్టి మనం చేయగలుగుతా ఉన్నాం. ప్రభుత్వ హాస్పిటల్ని పెంచలేక చేస్తూ ఉన్నాం. తెచ్చారు, మీకు ఎలా వచ్చినాయి? కేంద్ర ప్రభుత్వం ఒక పథకం పెట్టింది, జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఇస్తానని చెప్తే అప్లికేషన్ పెట్టారు, తప్పే లేదు. It's good and welcome also. అభినందిస్తూ ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారిని. కానీ మీరు అమరావతిలాగా, పోలవరంలాగా ఏ అభివృద్ధి కాకూడదనే మాట మీ మీలో ఉన్న దురభిప్రాయం. మేము మీరు చేసిన దాన్ని కూడా ఎక్కడా కూడా ఆపు చేయదలుచుకోలేదు. అభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళాలి. మెడికల్ కాలేజ్ డబ్బు లేనప్పుడు కూడా మెడికల్ కాలేజ్ పూర్తి చేయడానికి ఒక ప్రయత్నం జరుగుతుంది. ప్రజా వినియోగానికి ఉపయోగిస్తాం. కనుమ పదిహేడులో కూడా కనువాయిని కూడా స్టెప్ బై స్టెప్ ఏదైతే ప్రజా వ్యతిరేకత ఉందో దాన్ని చూసుకొని మేము ఇచ్చిన మాట వాస్తవం, దాన్ని కంటిన్యూ చేస్తా ఉన్నాం. కనుమ ఇవ్వాలా లేదా, లేదు నిధులు ఎక్కడ ఉన్నాయని ఆలోచన చేసి నిర్ణయం కూడా చేస్తామనే మాట చెప్తా ఉన్నాం. ఈవేళ వాసవి మాత గౌరవించడానికి మేము ప్రయత్నం చేశాం. వాసవి మాతని గౌరవించలేను అని చెప్పమన్నాడు ధైర్యంగా వైఎస్ఆర్ పార్టీని చెప్పలేరే. వెనకాల నుంచి ఏవేవో మాటలు మాట్లాడుతుంటారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ప్రజా అభిప్రాయాన్ని ప్రధానంగా తీసుకున్నాం. ఇక్కడ కొంత వ్యత్యాసం ఉన్నమాట వాస్తవం. వారిని అందరూ కూడా కన్విన్స్ చేసుకునే ప్రయత్నం చేశాం. అఖిల పక్షాన్ని పిలిచాం, వారిని కూడా కన్విన్స్ చేసుకున్నాం. ప్రజల యొక్క మా ప్రజాపతులు ఎవరైతే ఉన్నారో ఈవేళ కూటమి నాయకులందరూ కూడా కన్విన్స్ చేసుకుని ప్రజల యొక్క మద్దతు తీసుకున్నాం అనే మాట మరొక్కసారి చెప్తూ ఈనాడు ముఖ్యమంత్రి గారికి అది ఆమోదాన్ని తెలిపారు. దాని ప్రకారం జీవో వచ్చింది. ప్రత్యేకంగా మరొకసారి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారి హృదయపూర్వకంగా అభినందన ధన్యవాదాలు అర్పించుకుంటాం.